Hello hi friends, welcome to our channel DEVA PROPERTIES. Friends, ఇప్పుడు మనము ప్యూర్ రెడ్ సాయిల్ 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ సేల్కు తీసుకొచ్చాము. లొకేషన్ చూసుకుంటే Vattipally Village, Marriguda Mandal, Nalgonda District వస్తుంది. Crystal clear title, crystal clear property. Telangana new పాస్బుక్లు అవైలబుల్గా ఉన్నాయి. రైతు బంధు వస్తుంది, రైతు బీమా కూడా ఎలిజిబిలిటీ ఉంది ఈ ల్యాండ్కి. ఈ ల్యాండ్ మనకు హైదరాబాద్ నుంచి 65 కిలోమీటర్లు, ఇబ్రహీంపట్నం నుంచి 45 కిలోమీటర్లు, మాల్ టౌన్ నుంచి 20 కిలోమీటర్లు, మర్రిగూడ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే మనకు డాంబర్ రోడ్ నుంచి జస్ట్ 800 మీటర్స్ దూరంలో ఉంటుంది. ఈ 800 మీటర్స్ కూడా మనకు 25 ఫీట్ల రోడ్ అయితే అవైలబుల్గా ఉంది. ఈ ల్యాండ్లో 2 బోర్లు ఉన్నాయి, ఫుల్ వాటర్ ఉన్నాయి. అలాగే ఇందులో మనకు టోటల్గా 80 కోకోనట్ ట్రీస్ అంటే 80 కొబ్బరి చెట్లు కూడా ఉన్నాయి. ఇంతకుముందుకు బత్తాయి చేను వేశారు, కాకపోతే అది మంచిగా కాపు రాలేదని చెప్పేసి దాన్ని తీసేశారు. ప్రజెంట్ అయితే 7 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ ఇది. 80 కొబ్బరి చెట్లు, 2 బోర్లు, ఫుల్ వాటర్ ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే మీకు ల్యాండ్ ఇట్లా చూడడానికి కానీ నచ్చితే కాంటాక్ట్ చేయండి. రెడ్ సాయిల్ 7 ఎకరాలు, ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 60 లక్షలు చెప్తున్నారు. స్లైస్లీ నెగోషియబుల్ ఉంటుంది. ఎవరైనా ఇంట్రెస్టెడ్ సీరియస్ జెన్యూన్ బయర్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి కాంటాక్ట్ చేయండి. టైంపాస్ కాల్స్ చేసే వాళ్ళు ఇగ్నోర్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక మీకు నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే గంట సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. గంట సింబల్ని యాక్టివేట్ చేసుకుంటే నేను నెక్స్ట్ పెట్టే వీడియోలన్నీ మీ మొబైల్కి నోటిఫికేషన్ వస్తుంది. వెంటనే మీరు మన వీడియోలన్నీ చూడొచ్చు. అద్దులలాగా కడీలు అయితే వాతారు అక్కడక్కడ, ఫెన్సింగ్ అయితే ఏం వేయలేదు. ఇది టోటల్గా ల్యాండ్ 7 ఎకరాలు, ఒక ఎకరం ప్రైస్ వచ్చేసి 60 లక్షలు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాంటాక్ట్ చేయండి. అలాగే మీ ప్రాపర్టీస్ని తొందరగా అమ్మాలనుకునే వాళ్ళు ఎవరైనా ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ ఉంటుంది. ఇదే నెంబర్కి మీ property video, location, details share చేస్తే మన ఛానల్లో మీ వీడియోని ప్రమోషన్ చేసి వీడియో అప్లోడ్ చేసి తొందరగా సేల్ చేసి పెడతాను friends. Thank you, thank you for watching this video friends.